ప్రస్తుతం విజయవాడని వరదలు ముంచెత్తుతున్నాయి. కృష్ణనది శాంతించడానికి పసుపు కుంకుమ వేసి పూజలు చేస్తున్నారు భక్తులు. కృష్ణనది మరింత ఉద్రిక్త పెరిగా అమ్మవారి ముక్కుపుడకను తాకుతుందని పోతులూరి వీరబ్రహ్మేంద్రగారు కాలజ్ఞానంలో చెప్పాడు. అమ్మవారి ముక్కుపుడకకి కృష్ణనదికి సంబంధం ఏంటి?
విజయవాడ కనకదుర్గమ్మ గుడిని చుట్టుముట్టిన నీరు ప్రళయం వస్తుందా? విజయవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకుంటే కలియుగాంతం అవుతుందా? మన భారతదేశం పుణ్యభూమి. ఎందరో మహాయోగులు ఈ మట్టిని తమ పాదస్పర్శతో పునీతం చేశారు. అటువంటి మహానుభావుల్లో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఒకరు. పదహారవ శతాబ్దంలో స్వామివారు నేటి కడప ప్రాంతంలో జీవించిన సమయంలో కాలజ్ఞానం రచించినట్లు చెప్తారు. కలియుగాంతం గురించిన ఈ వాస్తవాలను కూడా ఆయన కాలజ్ఞానంలో ఉంది అంటారు. అయితే మొదట కృష్ణానది యొక్క చరిత్ర, ఆవిర్భావం గురించి కొంత తెలుసుకుంటే ఈ ప్రశ్నకు మనకు సమాధానం దొరికినట్టే. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నా వీడియోలుగా మీకు నచ్చినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కృష్ణానది శ్రీ మహావిష్ణువు యొక్క అంశంగా చెప్తారు. కలియుగ ప్రారంభంలో జనులను తరింప చేయడానికి మహావిష్ణువు కృష్ణను సృష్టించి బ్రహ్మకి ఇచ్చారు. ఆ తర్వాత కలియుగం పాపభూయిష్టం అవ్వడంతో మహావిష్ణువును ఆమెను మరలా బ్రహ్మ నుంచి గైకొని దేవతలకు ఇచ్చారు. అయితే కృష్ణను భూమి మీదకు ప్రవేశపెట్టడానికి సరైన స్థానం కోసం వెతకగా పర్వత రూపంలో తపస్సు చేస్తున్న హాస్యముని కనిపిస్తారు. దేవతలు ఆయన వద్దకు వెళ్లి కృష్ణ వృత్తాంతం వివరించగానే ఆయన పరమానంద భరితుడై కృష్ణను తలపై భరించడానికి అంగీకరిస్తారు. శ్రీ మహావిష్ణువు శ్వేతాస్వత వృక్షం అంటే తెల్ల రావి చెట్టు సహ్యాద్రిపై అవతరించాడు. ఆ రావి చెట్టు అంతర్భాగాన రెండు వైపులా తులవకృతులతో నందిను తల్లి కృష్ణ ఆవిర్భవించింది. పడమటి కనుమల్లో బ్రహ్మగిరి, వేదగిరి అనే రెండు శిఖరాలున్నాయి. వీటిలో బ్రహ్మగిరి మీద బ్రహ్మ తపస్సుకి మెచ్చి విష్ణువు శ్వేతాశ్వతై వృక్షంగా తెల్ల రావి చెట్టుగా ప్రత్యక్షమయ్యాడు. ఇక వేదగిరి మీద బ్రహ్మం గారి తపస్సుకు మెచ్చి శివుడు అమలక అంటే ఉసిరి వృక్షంగా ప్రత్యక్షమయ్యారు. శ్వేతస్వత వృక్షం కృష్ణగాను, అమలక వృక్షం వేణిగాను ఒకదానితో ఒకటి కలిసి కృష్ణవేణి నదిగా ప్రవహించిందని ఆ మహావిష్ణువు పురాణం కథనం. ఈ నది జలాలు సహ్యాద్రి నుంచి శ్రీశైలం వరకు ప్రవహిస్తూ అనేక ఆధ్యాత్మిక సంపదలను తమలో ఇముడ్చుకుంటున్నాయి. ఇక హాస్యాద్రిలో మొదలైన ఈ జలాలు కీలాద్రి, ప్రస్తుతం అమ్మవారు వెలిసిన పర్వతం వద్దకు రాగానే ముందుకు సాగలేక ఆగిపోయాయి. అయితే ఈ జిల్లాలో ఉన్న అనేక మూలికల వల్ల ఈ ప్రాంతం సస్యశ్యామలంగా మారిపోయింది. ఇక దేవతల అభ్యర్థనలతో కృష్ణకి కీలుడు సొరంగ మార్గం ద్వారా దారి ఇవ్వగా ఆ ప్రవాహ వేగంలో కొండ ఒక ముక్క విరిగి రెండు క్రోనుల దూరంలో కొట్టుకుపోయింది. ఆ రెండు క్రోనుల దూరాన్ని ఫల్గుని తీర్థంగా, ఆ కొండ యొక్క తేలుని తేలుకొండ, తేలుకొండ అంటే తేలిన కొండ అని సహ్యాద్రి పురాణం కథనం. అయితే యనమూలకులదురు ఈ ఇంద్రకీలాద్రి పక్క గ్రామ మంగళగిరి వరకు వ్యాపించి ఉంది. ఈ కథనం ప్రకారం అమ్మవారు వెలిసిన కొండ కీలాద్రి కృష్ణానది ప్రవాహం వల్ల తొలవబడింది. ఆ కొండల్లో సొరంగం ద్వారా నది ప్రవాహం ఉంది. వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పినట్టు కొండ లోపల మీద ప్రవహిస్తూ కృష్ణానది జలాలు కొండ పైన వెలిసిన అమ్మవారి విగ్రహానికి ఉన్న ముక్కు పుడకను తాకుతాయి. అంటే అది ఏ స్థాయి ప్రళయమో అనేది ఊహించుకుంటేనే భయమేస్తుంది. ఇక ఆధునిక విజ్ఞాన శాస్త్రం చెప్పిన దాని ప్రకారం కూడా డెబ్బై ఒక్క పర్సెంట్ నీటితోనే కప్పబడి ఉంది. కాబట్టి ప్రళయం అంటూ వస్తే ఖచ్చితంగా అది జలంతోనే ఈ భూమిని అంతంగా కూడా ఉంటుంది అని చెప్పవచ్చు. అయితే కలియుగం సుమారు ఐదు లక్షల సంవత్సరాలు ఉంది. అందులో ఇప్పటి వరకు ఐదు వేల ఏళ్ల అయి ఉండొచ్చు. అప్పట్లో ఈ ప్రళయం సంభవించే అవకాశం లేదు కనుక నిశ్చింతంగా ఉండొచ్చు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఖచ్చితంగా మహాయోగే. అయితే కాలజ్ఞానంలో చెప్పిన ఈ చాలా విషయాలు స్పష్టత లేదు. టైం లైన్ విషయంలో కూడా స్పష్టత ఉండదు. కొన్ని ప్రెడిక్షన్ అర్థం చేసుకోవడమా విశ్లేషించడమా కూడా కష్టం. ఆయన నిజంగా చెప్పారో లేదో కొంతమంది పుట్టించారో తెలియదు. ఎక్కడో ఏదైనా విచిత్రమైన సంఘటన జరిగితే బ్రహ్మం గారు ఆనాడే చెప్పారు అని అంటగట్టేసే మహానుభావులు కూడా ఉన్నారు ఇరవై ఒక్క శతాబ్దంలో. కనకదుర్గమ్మ విజయవాడలో సంచరిస్తుంది అనడానికి ఒక నిదర్శనం చెప్పగలరు. కనకదుర్గమ్మకి విజయవాడ పుట్టినిల్లు. నమ్మిన వారే ఆవిడ కొంగు బంగారంలో నిలబడేది. అక్కడ ఆవిడ చేసిన మహిమలు అన్నీ ఇన్ని కావు. ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తు ఇప్పటికేదో ఉపా ఉపాసకులు ఈ కొండ మీద రాత్రి నిద్రించే వాళ్లలో కొందరు గజ్జల చప్పుడు వినబడుతుంది. అక్కడ అందరూ చెప్పుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. విజయవాడలో వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి భక్తుడు. కాయా కష్టం మీద బతికేవాడు. రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరైనా వస్తే ఎక్కించుకొని వెళ్ళడానికి. అలా ఉండగా ఒకరోజు రాత్రి పూట ఎవరైనా వస్తే ఎక్కించుకొని వెళ్ళటానికి. అలా ఉండగా ఒకరోజు రాత్రి ఆట ముగిసే సమయంలో మారుతి టాకీ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ నుంచి ఒక పెద్ద ఆవిడ ఎర్రచీర మీద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడి నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు సమయం పన్నెండు అవుతుంది కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం ఉండదా అని అడిగింది. అంటే దాని కార్మికుడు ఇలా సమాధానం చెప్పాడు, మా తల్లి మా అమ్మ దుర్గమ్మ తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకు అని అంటాడు. కొంత దూరం వెళ్ళాగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అని అడగగా వెనక్కి నుండి సమాధానం లేదు. ఏంటి అని వెనక్కి తిరిగి చూడగా రిక్షాలో ఆమె లేదు. రిక్షాలో లేదు. ఏంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని ఆ రిక్షావాడు అడగనే నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది. అందులో చూసుకోగా అమ్మవారి బంగారం గాజులు పది రూపాయలు ఉన్నాయి. ఆయనకు వెంటనే అర్థమవుతుంది రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మలగన్న అమ్మ మా ఇంద్రకీలాద్రమ్మ దుర్గమ్మని అతను భావిస్తాడు. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలు పెడతాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఏమైందని అడగగా వారికి జరిగిందంతా చెప్పి బ్రాహ్మణ వీధుల్లో ఉన్న అమ్మవారి ఉపాసకులకు వచ్చిందని, అమ్మవారే నా రిక్షా ఎక్కారని అందరికీ వివరించారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అనే ప్రజలు కూడా వచ్చిందని ఫోటోతో సహా వివరించారు. ఈ ఘటన ఎంతమంది ఈ ఘటన ఎంతవరకు నిజం అనేది ఇది పక్కన పెడితే విజయవాడలో అమ్మవారి భక్తి మీద ఉన్న భక్తి శ్రద్ధలు మనం చూస్తూనే ఉంటాం.